पढ़ो, बैठो
కూర్చో కూర్చో.
बैठो। यीशु यरीहो से प्रवेश करके जा रहे थे
యేసు ప్రభువారు యెరికోలో గుండా వెళ్తున్నాడు.
और जब यीशु जा रहे थे,
ఎప్పుడైతే ఆ దారిలో గుండా యేసు ప్రభు వెళ్తున్నారో,
जक्कई नामक एक मनुष्य जो धनवान था,
ధనవంతుడైనటువంటి జక్కయ్య అనేటువంటి పేరు కలిగిన ఒక ఒక అతను,
टैक्स लेने वालों का सरदार था,
ఆయన పన్ను కట్టించుకునేటువంటి వ్యక్తి, చాలా ఆస్తిపరుడు.
धनी व्यक्ति था, लेकिन वो नाटा था।
అయితే ఆయన పొట్టోడు.
वो यीशु को देखना चाहता था।
ఆయనకు ఒక ఆశ ఉంది, ఏమనంటే యేసు ప్రభుని చూడాలి అని.
ध्यान से सुनिए, आपने बड़ी बार इस मैसेज को सुना होगा,
జాగ్రత్తగానండి. చాలాసార్లు నువ్వు ఈ వాక్యాన్ని విని ఉండొచ్చు.
लेकिन आज पवित्र आत्मा अद्भुत रीति से हमसे बातें करेगा।
అయితే ఈరోజు అద్భుతమైన రీతిలో దేవుడు పరిశుద్ధాత్ముడు మరో కొత్త కోణంలో మాట్లాడుతున్నాడు. శ్రద్ధగా వినండి.
वो यीशु को देखना चाहता था।
అతను యేసు ప్రభుని చూడాలని కోరుకున్నాడు.
हेलो सुनिए, उसने क्या किया?
జాగ్రత్తగా వినండి. ఆయన ఏం చేశాడు?
बाइबल कहती है जिस रास्ते से यीशु जाने वाला था
బైబిల్ చెప్తుంది, ఏ దారిలో గుండా యేసు ప్రభు అయితే వెళ్తాడో ఆ దారిలో అక్కడ ఒక చెట్టు ఉంది.
उसी रास्ते में एक पेड़ है और वो नाटा व्यक्ति
ఈయన పొట్టివాడై ఉండి కూడా ఆ చెట్టు ఎక్కేసి కూర్చున్నాడు.
वो पेड़ पे चढ़ गया यीशु को देखने के लिए।
యేసైన చూడాలి ఆయన ఉద్దేశం అది.
वो भीड़ को देखने के लिए नहीं चढ़ा है,
జన సమూహాన్ని చూడటం ఆయన ఉద్దేశం కాదు.
उस भीड़ में यीशु को देखना चाहता है।
అయితే జన సమూహం మధ్యలో నుండి యేసు ప్రభు చూడాలనుకున్నాడు.
और जब यीशु जा रहे थे,
ఎప్పుడైతే యేసు ప్రభు వెళ్తూ ఉన్నాడో ఈ పొట్టివాడైన ఈ వ్యక్తి,
उस नाटे व्यक्ति ने वचन फोर जब
నాలుగో వచనం పంతొమ్మిది నాలుగు లూకా సువార్త. అప్పుడు యేసు ఆ త్రోవన రానై ఉన్నాడు గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటుకి వచ్చినప్పుడు,
वचन फोर ये तो पूरा पढ़ दिया,
నాలుగు వచ్చిన అయిపోయింది కమ్మా, రైట్.
एक वचन पढ़ने के लिए बोला है, पूरा बाइबल पढ़ने के लिए नहीं बोला है।
ఒక్క వచ్చిన చదవమన్నా పూర్తిగా. హల్లెలూయా.
सुनिए, हाँ अभी भी लोग आ रहे हैं, बोलो पास्टर जी,
జాగ్రత్తగానండి. పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆలస్యంగా వస్తారులేండి,
वो लास्ट तक आते ही रहेंगे। बोलिए,
చివరి దాకా వస్తూనే ఉంటారా మీ ఊరోళ్ళు?
वो दूर से आ रहे हैं,
చాలా దూరం నుంచి వస్తున్నారు కావాలి టైటిళ్ళు. బస్సులు ఎక్కి దిగి మారి మారి బస్సులు ఎన్నో,
वो किसी का बस निकल गया, किसी का ट्रेन निकल गया।
కొంతమందికి బస్సులు దాటిపోయి ఉంటుంది, కొంతమందికి ఏమో రైలు బండి వెళ్ళిపోయి ఉంటుంది. వీడు దాకా చేరేళ్ళకి ఇప్పుడు అయింది.
मार्था बैठ जाओ,
అత్తమ్మ కూర్చో.
और उसको रसोई की चिंता है। बोलिए,
రుచి రుచిగా కూరలు అన్నాలన్నీ వండాలని వాటిని గురించిన దృష్టి ధ్యాస ఆమెకి.
हाँ, चिंता मत करो, खा के जाएंगे।
చింతించు మాకు, తినే వెళ్తాంలే. ఎక్కడ?
हालेलुया।
హల్లెలూయా.
जक्कई दौड़कर गुल्लर के पेड़ पे चढ़ गया।
జక్కయ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు.
कैसे गया जक्कई?
ఎలాగెళ్ళాడంట జక్కయ్య? ఎలాగెళ్ళాడమ్మా మేడి చెట్టు దగ్గరికి?
यीशु को देखने के लिए कैसे गया?
యేసుని చూడాలని మేడి చెట్టు దగ్గరికి జక్కయ్య ఎలాగెళ్ళాడు?
अभी भी आ रहे हैं, दूर से आए हैं,
చాలా దూరం నుంచి వస్తున్నారు తల్లులు, అందుకే లేట్ అయింది.
दूर से आए हैं।
చాలా దూరం నుంచి వచ్చారు కదమ్మా.
Okay, don't worry, thank you. जक्कई यीशु को देखने के लिए
జక్కయ్య యేసు ప్రభుని చూడ చూడాలని
कैसे चला?
ఎ- ఎట్లా నడిచాడు? అట్లా నడిచాడా? అడుగులు అడుగేసి నెమ్మదిగా అట్లా నడిచాడా? అట్లా నడుచుకుంటూ వచ్చాడా? జక్కయ్య అట్లాగైనా నడుచుకుంటూ మేడి చెట్టు దగ్గరికి వెళ్ళింది. అడుగులు అడుగేసుకుంటూ నెమ్మదిగా అట్లా నడుచుకుంటూ చెట్టు ఎక్కాడా?
वो देख रहा है,
చెట్టు ఎంత ఎత్తుందో నేను చూస్తున్నాడు.
मुझे कौन चढ़ाएगा?
నన్ను పైకి ఎవరు ఎక్కిస్తారు మొదలే నేను పొట్టోడిని అయితేనే.
वो धीरे धीरे नहीं गया,
ఆయన నెమ్మది నెమ్మదిగా అడుగులు అడుగేసుకుంటూ ఎలా
वो दौड़ कर चढ़ गया।
పరిగెత్తుకుంటూ వెళ్ళి మేడి చెట్టు ఎక్కాడు.
किसको देखना चाहता है?
ఆయన ఎవరిని చూడాలనుకుంటున్నాడు?
वो यीशु को देखना चाहता है।
యేసు ప్రభు చూడాలనుకుంటున్నాడు.
आप किसको देखने आए हैं?
అయితే నువ్వు ఎవరిని చూడటానికి ఇక్కడికి వచ్చావు?
यीशु को देखने आए हैं।
యేసు ప్రభు చూడటానికే వచ్చావు.
कैसे आए हैं?
ఎలాగొచ్చావు?
मीटिंग में आ रहे हो, हमारे पांव दौड़ने चाहिए।
మీటింగేనా మీరు వస్తుంది? అయితే పరిగెత్తుకుంటా మీటింగ్ కొరకై దేవుని సన్నిధి కంటే పరిగెత్తుకుంటా రావాలా మనం?
वो यीशु के पहुंचने से पहले पहुंच गया।
యేసు ప్రభు రాక ముందుగానే ముందుగానే వెళ్ళాడు మేడి చెట్టు దగ్గరికి.
हमें मीटिंग शुरू होने से पहले पहुंच जाना होगा।
మనం కూడా కూటం పెట్టక ముందుగానే కూటం జరిగే స్థలానికి ముందే వెళ్ళాల.
शादी जाने समय हम बहुत दौड़ते हैं, बहुत दौड़ते हैं।
పెళ్లి కంటే అందరికి ఊరందరికంటే ముందే పోయి ముందు లైన్లో కూర్చో ముందు బెంచ్లో కూర్చుంటాం.
पार्टी जाने समय पहले दौड़ते हैं।
ఏదైనా ఫంక్షన్ జరుగుతుందంటే ఊరందరికంటే ముందే పోయి ఫంక్షన్లో మొదటి లైన్లో కూర్చుంటాం.
मीटिंग जाने समय
ప్రార్థనకి వెళ్ళేటప్పుడు మాత్రం కోటానికి అంటే అంత నీరసంగా వెళ్తున్నారు అని అర్థం.
ऐसा चलते जैसे अठतीस वर्ष से बीमार है, अड़तीस ईयर से बीमार है।
ముప్పై ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి రోగంతో ఉన్న వ్యక్తి ఎట్ట నడుస్తారో అట్టా నడుస్తూ వస్తున్నారు.
बोलिए। जक्कई दौड़कर पेड़ पे चढ़ गया।
జక్కయ్య పరిగెత్తుకుంటా చెట్టెక్కాడు.
जक्कई जब दौड़ रहा होगा, नाटा व्यक्ति कैसा लगता होगा?
పొట్టివాడుగా ఉన్న జక్కయ్య పరిగెత్తుంటే ఎలాగుంటది?
धनी व्यक्ति है।
ఆయన ధనవంతుడైన వ్యక్తి.
वो बहनें देखो उधर पीछे देख रही, हाँ जी क्या है?
కో- కోటమ్మ తల్లి, కోటమ్మ.